Hi friends, welcome back to me Vijayalakshmi Shankar CX channel. ఈరోజు మన ఛానల్లో వెజిటేబుల్ బిర్యానీ అండి తయారు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు మీకు చేసినా కానీ సరిగ్గా టేస్ట్ కుదరట్లేదా? ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేను చాలా బాగా చేశాను, బాగా కుదిరింది. ఫస్ట్ టైం చేసినా కానీ. దీనికి కావాల్సిన పదార్థాలండి, ఇదిగోండి పచ్చిమిర్చి, పచ్చి బఠానీ, ఆనియన్స్, టమాటాలు, క్యారెట్, పొటాటో, కొత్తిమీర, పుదీనా అన్నిటినీ నేను తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు ఇంకా ఏవైనా వేసుకోవాలనుకుంటే వెజిటేబుల్స్ కానీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుంటేనే వెజిటేబుల్ బిర్యానీ చాలా బాగా వస్తుందండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం వాటన్నిటిని వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అట్లానే దీనికి biryani rice అండి. నేనైతే biryani rice 2 గ్లాసులు తీసుకున్నానండి. 2 గ్లాసులు తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో కొలుస్తామో, గ్లాస్ అయితే గ్లాసు, కప్ అయితే కప్పు, ఆ గ్లాస్తోనే వాటర్ని కూడా కొలుచుకోవాలండి. నేను ఇట్లాగా 2 గ్లాసులతో బియ్యం తీసుకున్నాను. తీసుకొని బాగా వాష్ చేసుకున్నానండి. బాగా 2 times or 3 times me as well wish ప్రకారం మీకు ఎట్లా నచ్చితే అట్లాగా 2 కానీ 3 సార్లు కానీ కడిగి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని చూడండి, ఈ విధంగా మనకు కావాల్సిన పదార్థాలు రెడీ చేసుకోవాలి. దీనికి మనం ప్రిపరేషన్లోకి వెళ్దాము. దీనికి ముందు ఒక మందపాటి గిన్నె తీసుకోవాలండి. అంటే నేనైతే కుక్కర్ తీసుకుని ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి biryani rice చేయడానికి. దాంట్లో ఆయిల్ వేసుకున్నానండి. నేనైతే సన్ఫ్లవర్ నూనె వేసుకున్నాను. మీరు ఏ నూనె వాడితే ఆ నూనె వేసుకోవచ్చండి. ఈ నూనె ఒక కప్పు తీసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేడకంగానే చెక్క, లవంగ, బిర్యానీ ఆకు వాటిని 2-3 తీసేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక చూడండి, అంటే వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. మరీ ఎక్కువ లవంగాలు వేసుకున్నా కొంచెం ఘాటుగా ఉంటుంది. అందుకని కొంచెం 3-4 టేస్టీ కోసం వేసుకున్నానండి. బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను. మీరు ఇంకా జాపత్రి ఏమన్నా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నానండి 1 టేబుల్ స్పూను. ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. నేను 2 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. బాగా అది కూడా నెయ్యి కూడా కరిగినాక కొంచెం ఒక కప్పు ఉల్లిపాయలు అండి సన్నగా తరిగి వేసుకోవాలి. అట్లానే పచ్చిమిర్చి అండి ఒక 2 వేసుకోవాలి. వేసుకొని రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటన్నిటిని అడుగంటకుండా చక్కగా మొత్తం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మీరు ఎప్పుడు చేసినా కానీ ఈ విధంగా చేస్తారా? ప్లీజ్ నాకు ఒకసారి కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా చేస్తారో నేను కూడా ట్రై చేస్తాను.
చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నిటినీ బాగా ఆయిల్లో ఫ్రై చేయాలండి. గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. మా పిల్లలకి కూడా చాలా ఇష్టం అండి బిర్యానీ. మనం వెజిటేబుల్ బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. చికెన్ బిర్యానీ కన్నా వెజిటేబుల్ బిర్యానీని చాలా బాగుంటుంది. దీంట్లోకి కాంబినేషన్గా ఆలు కుర్మా కానీ వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చూడండి, కొంచెం ఫ్రై అయిపోయింది కానీ నేను ఒక 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకుందే వేసానండి. జస్ట్ దీనికి అల్లం వెల్లుల్లి కొంచెం సాల్ట్ కలుపుకొని బాగా మిక్సీ జార్లో తీసుకొని వేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, పచ్చి వాసన పోయేదాకా నేను 1.5 స్పూన్ వేసుకున్నాను. పచ్చి వాసన పోయేదాకా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అదంటే ఫ్రై అయితే అడుగు అంటుకుంటుంది. అలా అడుగు అంటుకోకుండా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేయాలి. చూడండి, నేను కలుపుతున్నాను. అట్లానే మనం పొటాటాని అండి, దాని పీల్ అంతా తీసేసి పొటాటా ఒక కప్పు, క్యారెట్ ఒక కప్పు వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకుంటేనే అవి ఉడకడానికి బాగుంటుంది. అట్లానే పచ్చి బఠానీ అండి, పచ్చి బఠానీని మనం ముందే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటేనే ఒక 2-3 అవర్స్ కానీ నైట్ చేయాలనుకున్న నైట్ కానీ నానబెట్టుకోవచ్చు, ఏం కాదు. ఆ పచ్చి బఠానీ నానబెట్టుకుంటేనే బాగా తొందరగా ఉడికిద్దండి, లేకపోతే ఉడకదు. ముందుగా నానబెట్టుకోండి. నానబెట్టుకొని వేసుకోవాలి ఒక కప్పు. మీరు ఇంకా ఎక్కువ వేసుకోవాలంటే క్వాంటిటీ పెంచుకోవచ్చు, ఎక్కువ వెజిటేబుల్స్ కావాలంటే, లేకపోతే లేదండి. నేను జస్ట్ ఒక కప్పు కప్పు వేసుకున్నాను. మొత్తం వేసుకొని ఇలాగ మొత్తం మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. కలుపుకొని అట్లానే టమాటాలండి, టమాటాలు కట్ చేసుకున్నాను. ఆ టమాటాలు కూడా వేసుకున్నాను. మరీ ఎక్కువ కాకుండా జస్ట్ ఒక కప్పు వేసుకున్నా. పుదీనాకు కూడా అంతేనండి, పుదీనా కూడా కొంచెం లైట్గా వేసుకున్నాను. ఒక కప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ మొత్తాన్ని ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. చూడండి, ఇట్లా అడుగంటకుండా మొత్తం మనం కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొత్తిమీర అండి, పుదీనాకు ఇంకొంచెం సరిపోకపోతే మనం ఎక్కువ తినే పిల్లలుంటే వేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర వేసుకున్నానండి. ఒక కప్పు మొత్తం అన్నిటినీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలుపుకున్నాను.
మీ ఇంట్లో కూడా చేస్తారండి ఇట్లాంటివి? చేస్తారు, కానీ కొంచెం టేస్ట్ కుదరకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. కొంచెం ఫ్రై అయిపోయినాక మనం గరం మసాలా అండి, గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుంటే నేతి బిర్యాని ఇలాగ ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ వేసింటే. నేను అందుకని స్టార్టింగ్లో కొంచెం ఆయిల్లో వేసాను కానీ మనం మధ్యలో ఇంకా ఎక్స్ట్రా 1 స్పూన్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. మీరు అలా యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది. నేనైతే యాడ్ చేయలేదు. ఇది అట్లానే కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం ముక్క మెత్తబడుతుంది కాబట్టి ముక్కలన్నీ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. చూడండి, ఇవన్నీ బాగా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయినాయి. అట్లానే మనం కడిగి పెట్టుకున్నాం కండి biryani rice, ఆ biryani రైస్ని ఈ ముక్కల్లో వేసేసుకోవాలండి, వెజిటేబుల్స్లో వేసేసుకోవాలి. మనం 2 గ్లాసులు కడిగి వాష్ చేసుకున్నవి చూడండి వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. వీటిని ఈ biryani రైస్ని కూడా ఇవి బాగా కలుపుతూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి, బాగా మిక్స్ చేసుకుంటూ. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి అడుగు అంటకుండా. ఒకసారి నేను చేసిన విధంగా మీరు చేస్తుంటే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు కూడా రాని రుచితో కొత్త రకం టేస్ట్తో వస్తుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేలాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ప్లీజ్. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని మనం 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులకి 3 గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. 3 గ్లాసుల కన్నా ఎక్కువ వాటర్ పోసుకుంటే కొంచెం బియ్యం రైస్ మెత్తగా అవుతుంది అంతే. నేనైతే కొలత ప్రకారం 2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని ఈ బియ్యం ఫ్రై ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయినాక ఈ వాటర్ని ఆ బియ్యంలో పోసేసుకోవాలండి. పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా పోసేసాను నేను. బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఒకవేళ ఇప్పుడు మీకు రుచి సరిపోకపోయింది అనుకోండి, కొంచెం సాల్ట్ టేస్ట్ చూడండి. ఇప్పుడు ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఉడికే టైంలోనే మనం ఇంకొంచెం 2 టేబుల్ స్పూన్లు కానీ 1 టేబుల్ స్పూన్ కానీ నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేనైతే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. కొంచెం మనము ఈ బిర్యానీ కొంచెం వేసుకుంటేనే స్మెల్ బాగా వస్తుంది, బాగా వస్తుంది, బిర్యానీ రైస్లా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకొని చూసుకోండి. మళ్ళీ తర్వాత వేయాలంటే కుదరదు. మీరు ఎక్కువ తినాలంటే కొంచెం కర్రీలోకి తినాలంటే కొంచెం తక్కువ వేసుకోండి, విడిగా తినాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు వేస్తేనే అన్నానికి బిర్యానీ రైస్కి సాల్ట్ సరిపోయింది. వేసుకొని కొంచెం కలుపుకొని మిక్స్ చేసుకోండి. జస్ట్ ఒక 10 మినిట్స్ అయితే మన biryani rice రెడీ అయినట్టండి. వెజిటేబుల్ బిర్యానీ రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. దీనిలోకి ఈ ఆలు కుర్మా కానీ చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం నేను చూడండి, ఆలు కుర్మా బాగుంటుంది, పెరుగు రైతా కూడా బాగుంటుందండి. చూడండి, బిర్యానీ రైస్ రెడీ అయినట్టే. చూసారుగా, చాలా టేస్టీగా ఉంటుంది. Please like and share and comment. Thanks for watching my channel. Thanks you.